Hi guys, welcome back to Vadina Mardhals Official. So ఇది వచ్చేసి ఈవినింగ్, అంటే ఈవినింగ్ స్టార్ట్ అనుకోండి వ్లాగ్. వ్లాగ్ అంటే ఒక స్పెషల్ అనుకుంటున్నాను, స్పెషల్ స్నాక్ అంటే అందరికి మీకు కూడా తెలుసు ఏం స్నాక్ అనేది, అంటే చెప్పిన తర్వాత తెలుస్తుంది, మీ ఇంట్లో కూడా చేసుకొని ఉంటారు. సో ఏంటి అని అంటే గుంత పొంగనాలు. అయితే దోశల కోసం అని చెప్పి పిండి రుబ్బిన అనమాట. రుబ్బితే పిండి మిగిలింది, పొద్దున దోశలు వేసుకున్నాం, చట్నీ అయిపోయింది, వెదర్ కూడా చల్లగా ఉంది. సో ఏదైనా తినాలనిపిస్తుంది, సో అందుకే పిండి ఉంది అని చెప్పి ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ, కొత్తిమీర అండ్ కరివేపాకు ఒకటైతే మిస్ అయింది, ఏంటి అంటే పచ్చిమిర్చి. సో మా పాప తింటుందని చెప్పి నేను అది కట్ చేయలేను, స్కిప్ చేసేసిన. మీరైతే యాడ్ చేసుకోవచ్చు. సో ఏంటి ప్రాసెస్ అనేది నేను చూపిస్తాను బ్యాక్ కెమెరాలో, చూసేయండి. అండ్ మా ఇద్దరు పాపలు ఏం చేస్తారు అంటే, దొంగ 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 దొంగ, ఈమెకి ఇది అడ్డం పెట్టిన, ఇట్లా బోర్లా వాడి ఏడుస్తుందని చెప్పి అయినా పడ్డది. ఈ పెద్దమ్మ ఏమో టీవీ చూస్తుంది, ఈమె ఇక అట్లా అట్లా ఆడుకుంటుంది. నేనైతే అవి చేద్దామని చూస్తున్నా, ఎట్లా అవుతుందో ఎట్లా వస్తుందో చూడండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇంకా మా అత్తమ్మ అయితే ఇంకా రాలేదు. టైం వచ్చేసి ఎంత, సిక్స్ థర్టీ. రివర్స్ ఉంది కదా, వెనక ఉంది కదా, అర్థం కాలేదు. సో అత్తమ్మ వచ్చేసే వరకు చేద్దాం అనుకుంటున్నా. అది ఎట్లా వస్తుంది ఏంటి అనేది వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ మీరు చూడండి, అండ్ మీకు కూడా ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఏం లేదు, మనకి దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఇందులో అయితే నేను సాల్ట్ మార్నింగే దోశలు వేసుకున్నాం కాబట్టి మార్నింగ్ వేసిన అనమాట, ఇంకా వేయాల్సిన అవసరం లేదు. ఇవే యాడ్ చేసేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తలేం కాబట్టి కొంచెం ఆనియన్స్ ఉంటేనే బాగుంటుంది. అండ్ కొత్తిమీర అండ్ కరివేపాకు. కరివేపాకు కూడా మా పెద్ద పాపకి ఇష్టం ఉండదు, అన్నీ ఏరి పెడుతుందండి. మనమైతే వాళ్ళకి ఎంత హెల్దీ ఫుడ్ ఇద్దాం అనుకుంటామో చేస్తాము, అందులోకి ఏరి ఏరి పెడుతుంది.
టమాటా ఏరుస్తుంది, కొత్తిమీర ఏరేస్తుంది, కరివేపాకు ఏరేస్తుంది, అన్నీ ఏరేస్తుంది. మనమేమో అరే ఇది పెట్టాలి అది పెట్టాలి అది ఇది అనుకొని స్ట్రగల్ పడతాం అనమాట. సో ఇలా పచ్చిమిర్చి వేయలే కాబట్టి కొంచెం నేను కారం వేద్దాం అనుకుంటున్నా. ఇంతకుముందు కూడా వేసుకున్నాము, బాగానే ఉండే. So after so many days మళ్ళీ వేసు చేస్తున్నా. సో కారం కూడా వేసిన, కొంచెం వేసిన. కారం వేస్తారో లేదో తెలియదు కానీ కొంచెం స్పైసీనెస్ టేస్టీనెస్ కోసం అయితే వేసిన. చూడాలి ఎట్లా వస్తుందో. ఇది ఇలా ఉంది చూడండి. సో ఇది వచ్చేసి మా గుత్త పొంగనాల ప్యాన్ అనుకోండి. అయితే ఇందులో కొంచెం స్టిక్ అవ్వకుండా పిండి దీనికి అంటుకోకుండా లైట్గా ఆయిల్ చుక్క వేసుకున్నాము. అన్నిట్లో ఇట్లా కొంచెం కొంచెం. ఇంకా ఇది బ్యాటర్లో మనము మన దగ్గర క్యారెట్, బీట్రూట్ ఇలా క్యాబేజ్ ఏదైనా ఉన్నా సన్నగా తరుపుకొని కూడా వేసుకోవచ్చు మనము. సారీ, తరుముకొని తురుముకొని వేసుకోవచ్చు. సో ఇది. అండ్ ఇంకా ఇలా కాకుండా ఇంకా ఎలా చేస్తారు ఏమన్నా మీకు ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం చిన్న చిన్న వేసేస్తా ఫస్ట్, చూద్దాం ఎలా వస్తాయి అనేది. ఇలాంటివి స్పెషల్ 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 డిషెస్ ఏమైనా ఉంటే మంచిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే ఒకవేళ మా అవైతే సక్సెస్ అయితే మాత్రం ఇంకా చెట్టు మీదకి ఎక్కిపోతాం అనమాట. అంటే సక్సెస్ అయితే ఇంట్లో పొగడ్తలు వస్తాయి కాబట్టి అట్లా
మమ్మీ చూపి
చూపిస్తా. మా పెద్ద పాప మధ్య మధ్యలో వస్తుంది, మమ్మీ ఏం చేస్తున్నావు, ఏం స్పెషల్ చేస్తున్నావు. తనకైతే చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసేసుకుంటా.
చూపి
ఇది సిమ్లోనే పెట్టాలి, సిమ్లోనే పెడితే అది మంచిగా కుక్ అవుతుంది.
చూపి చూపి
సో ఒక్క ఒక్క ట్రిప్కి నా ఒక ట్రిప్కి ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టినాం కాబట్టి టెన్ మినిట్స్. సో మూత అయితే పెట్టేస్తున్నాం, చూద్దాం ఆఫ్టర్ టెన్ మినిట్స్. నువ్వు తింటావా? Wait for ten minutes.
గే గే
చలో మా కుట్టి పాప ఏం చేస్తుంది? ఆడుకుంటుంది ఆడుకుంటుంది. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఫుల్ కోల్డ్ అయిపోయింది పాపకి, అందుకే సిక్స్ ఓ క్లాక్కే ప్యాకప్ చేసేసిన ఈమె స్వెటర్ తోటి, డైపర్ తోటి, ప్యాంట్ తోటి కదా. కోల్డ్ తగ్గట్లేదు ఈ పాపకి, కోల్డ్ తగ్గట్లేదు ఈ పాపకి. ఏమైనా టిప్స్ ఉంటే నాకు షేర్ చేయండి, నేను ఫాలో అవుతా, చూద్దాం, ట్రై చేస్తా. ఏం కావాలి ఏం కావాలి? అయితే స్మెల్ వస్తుంది కుక్ అయినట్టు, అందుకే టైం కూడా అయ్యింది కాబట్టి చూస్తున్నా. కుక్ అయ్యాయి, చూద్దాం. దీన్ని మనం మళ్ళీ ఇక్కడ టూ సెకండ్ ఇటు సైడ్ కూడా తిప్పేసుకున్నాం. మంచిగా క్రంచీ క్రంచీగా వేడి వేడిగా తినచ్చు.
Mummy soup,
ఉండు చూపిస్తా.
mummy soup, soup.
అయితే చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. సో అన్నీ సెకండ్ వైపు అయితే తిప్పేసిన, కొంచెం అది కుక్కంగా కుక్ కాగానే మనం ఇది తీసి పెట్టుకొని ఇంకో ట్రిప్ కూడా వేసుకోవాలి, చూద్దాం. అయితే ఇప్పుడు దీన్ని మనము సెకండ్ వైపు అంటే సెకండ్ సైడ్ కూడా మనం తిప్పేసి పెట్టినాం కదా, చూద్దాం కుక్ అయిందా లేదా అనేది. అయితే నేనైతే ఇవన్నీ తీసేసిన అనమాట. ఒక చేతితో ఫో వీడియో తీసుకుంటే ఇంకో చేతితో చేస్తున్నా కదా, ఇంకా వేయడానికి రాదని చెప్పి నేను ఇందులో వేసేసిన హాట్ బాక్స్లో వేడి ఉంటాయి. ఈమె ఎప్పుడెప్పుడు తినాలా అని చూస్తుంది రియా పాప. సో కాలుతున్నాయి అని చెప్పి వెయిట్ చేస్తున్నా. ఇంకా లోపు ఇంకో ట్రిప్ కూడా వేసేద్దాం, ఇంకా అందరం ఒక్కసారి తినచ్చు. టేస్ట్ ఎట్లున్నాయో చూడలేదు, చూడాలి ఇప్పుడు.
తెలుసు.
ఇందాక ఆయిల్ వేసిన, ఇప్పుడు వేయకుండా చూద్దాము అని. సో ఎంత ఆయిల్ అవాయిడ్ చేస్తే అంత హెల్త్ మంచిది. అందుకే ఒకవేళ ఇవి మంచిగా వస్తే పెద్ద చిన్న పాప పెద్ద పాపకైతే ఇవే వేస్తా, అవి మేము తినేస్తాము. సో మనం ఏదైనా తట్టుకునే శక్తి మనకు ఉంటుంది, పిల్లలకు ఉండదు కదా. సో అది సో ఒకటైతే తీసుకున్నా, చూద్దాం.
బాగుంది, మంచిగా.
All part of that. I have two daughters, and you know, if I want to set an example for them, I gotta start now.
పొంగనాలు బాగున్నాయి. పువ్వులు చూసిరమ్మా, గుడ్గాలు ఇటు మర్రేలేనట్టుంది మమ్మీ, ఇట్లా మర్రేస్తే బాగుంది.
మమ్మీ
వేసిన.
తినాలా నేను? నీకు నాకు ఇద్దరికే, ఓకేనా? ఫ్రెండ్స్ చూపించు. హాయ్ ఫ్రెండ్స్, my పొంగనాలు మా మమ్మీ వేసిందని చెప్పు వాళ్ళకి. చెప్పు అక్కడ.
ఇంకో ఇక్కడ చూపి రియా, ఇటు చూపి మంచిగా కింద పెట్టు, కింద పెట్టి చూపి.
అటు అటు కింద ఇట్లా, ఇగో ఇట్లా.
ఈడ నానిలాగా పెట్టు. లీలవాడు రా, లీలవాడు.
ఇది తినాలి.
బాగుందా రియా?
బాగుంది.
నీకు కావాలా? నీకు కావాలా? కావాలా? ఇంకో ట్రిప్ కూడా చూసేద్దాం. ఓకే, కొంచెం ఆయిల్ లేదు కాబట్టి కొంచెం డ్రైగా ఉంది, బట్ ఇవి కూడా టేస్ట్ ఉంటాయి. చూడండి ఎంత ఫాస్ట్గా కుక్ అయిపోతుందో. సో పర్లేదు, స్టిక్ అయితే అవ్వట్లేదు కదా, చేసుకోవచ్చు. ఆయిల్ లేకపోతే ఏంటి, హెల్తీ ఫుడ్. కొంచెం సాల్ట్ తగ్గిందనమాట. ఇంకో నెక్స్ట్ ట్రిప్కి అయితే అది సరిపోతుంది. చూసారు. సో ఇంకో ట్రిప్ కూడా వేసేసిన, థర్డ్ ట్రిప్ ఇది.
ఇల్లు కంప్లీట్ అయ్యాక నేనే వస్తాను, సరేనా?
మాకు ఇయ్యవా?
అయ్యో, ఇచ్చిన నాన్నకి ఇచ్చిన నీకు ఇయ్యాలి.
అప్పుడు ఇంకా మా ఇంట్లో కూడా చెప్పేద్దాం.
నాకు ఇయ్యలేవు నువ్వు. మెల్లగా కాలుతుంది, నేను తీసుకుంటాను. Thank you, పెట్టేసి.
మనం వెళ్ళి మన గురించి.
సో ఇది ఇవాళ వ్లాగ్. మరిన్ని ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే కామెంట్ చేయండి. బాయ్ బాయ్. ఇంకా తింటూనే మాట్లాడతా. Bye bye.